రేపే శ్రావణ మాసంలో మొదటి somavaram. Repu sravana మాసంలో వస్తున్నటువంటి మొదటి somavaram రోజున కేవలం ఒకే ఒక్క rupai coine uppunititho ఈ పరిహారం cheyyandi. ఇక అంతే. మీ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. జాతకం ఖచ్చితంగా మారిపోతుంది. మీ జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. somavaram అనేది పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజున చేసేటటువంటి ఇక somavaram రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. somavaram అంటేనే పరమశివునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే కష్టాలను, దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు, somavaram రోజున చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా somavaram అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక somavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డు ఉప్పు, అందులోనూ దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి, somavaram అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అంటే somavaram రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే చాలు, మనలో ఎవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఆ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. సాధారణంగా somavaram రోజున చేసినటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన కష్టాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, somavaram రోజున మనం చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. సోమవారానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక ఈ somavaram రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో కటిక దరిద్రులను ధనవంతులుగా మారుస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. మనం ఎదుర్కొంటున్న డబ్బుకు సంబంధించిన కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి.
మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలానే సోమవారం రోజున చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల మన చుట్టూ ఉన్నటువంటి ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం చేస్తున్నటువంటి ఈ పరిహారాల వల్ల ఖచ్చితంగా కూడా మన దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ యొక్క శ్రావణ మాసంలో వస్తున్నటువంటి రోజు మనం ఎదుర్కొంటున్న డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు అంటే ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎంతో ముఖ్య పాత్రను పోషిస్తుంది. డబ్బు అనేది ఉంటేనే మన కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ రోజుల్లో డబ్బుకి ఉన్నటువంటి ప్రాధాన్యత మనుషులకు లేదు అని చెప్పుకోవచ్చు. డబ్బు చేతిలో ఉంటే ఇక అన్నీ కూడా ఉన్నట్లే అని అంటూ ఉన్నారు ఈ సమాజం. ఎందుకంటే సమాజంలో ఒక మనిషిగా మనం జీవించాలి అన్న, సమాజంలో ఒక మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు అనేది గుర్తింపు అనేది లభించాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా చేయాలి. అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా కష్టాలను తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది మనకు దరిద్రాన్ని తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల దుష్టశక్తుల చెడు ప్రభావాలను కూడా తొలగిస్తుంది. ఇక దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ దొడ్డు ఉప్పుతో చేసినటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో, అంటే ఒకే ఒక్క rupai coine అలానే దొడ్డు ఉప్పుతో చేసినటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు దరిద్రాలను కూడా తొలగిస్తుంది. దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ధనం ఆకర్షింపబడుతుంది. అలానే ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. కుటుంబంలో అనేక రకాల చెడు అంటే దోషాలు ఉన్న, చెడు ప్రభావాలు ఉన్న, జాతకంలో దోషాలు, చెడు ప్రభావాలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా సోమవారం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. ఈ రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన సమస్యలను, మన దరిద్రాలను కూడా తొలగిస్తుంది. సోమవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. సోమవారం అనేది అత్యంత ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా కూడా మంచి ఫలితం వస్తుంది. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చిన మొట్టమొదటి సోమవారం.
శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో మనం చేసినటువంటి ఈ యొక్క పూజ ఏదైతే ఉందో, అలానే ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కష్టాలను, దరిద్రాలను తొలగిస్తుంది. శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో ప్రతి ఇల్లు కూడా దేవాలయంలా మారుతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో మనం చేసినటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా కూడా శ్రావణ మాసం అంటే ఎంతటి పవిత్రమైనటువంటి రోజంటే ఈ మాసంలో మనం ఈ యొక్క పరమశివుణ్ణి కేవలం ఒకే ఒక్క చెంబెడు నీటితో అభిషేకించి స్వామివారిని పూజించినా సరే మన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే పరమేశ్వరునికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అలానే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ మాసం అనేది అంతటి పవిత్రమైనటువంటి రోజు. ఈ మాసంలో మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం వస్తుంది. అందులోనూ రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఇలా శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి రోజున ఖచ్చితంగా పరమేశ్వరుణ్ణి పూజించాలి. అలానే ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముఖ్యంగా ఈ పరిహారం కోసం ఒకే ఒక్క rupai coine, అలానే ఇక ఒకే ఒక్క rupai coine, దొడ్డు ఉప్పు సరిపోతుంది. ఈ పరిహారానికి కావాల్సింది కేవలం rupai coine మరియు దొడ్డు ఉప్పు. ఇవి రెండూ ఉంటే చాలు, ఇక కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. ఇక దొడ్డు ఉప్పు, ఇక ఉప్పు అనేది చెడుని, ఉప్పు అనేది నెగిటివ్ శక్తులను హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తుంది. ఉప్పు వల్ల చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ధనాన్ని ఆకర్షించే గుణం ఉప్పులో ఉంటుంది. ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. ఉప్పుతో చేసినటువంటి ఏ పరిహారమైనా మన చెడుని తొలగిస్తుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావించబడుతూ ఉంటుంది. ఉప్పు అనేది చాలా ప్రాధాన్యతతో ఉంటుంది. ఈ ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా చెడుని తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. అందులోనూ మనం rupai coine ని కూడా వేస్తున్నాము కనుక ఈ యొక్క ఉప్పు అనేది ఖచ్చితంగా కూడా మన కష్టాలను తొలగిస్తుంది. మనం rupai coine వేసినప్పుడు ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అందువల్ల ఉప్పుతో ఈ పరిహారం చేస్తే కోట్ల అప్పులు అయినా తీరిపోతాయి, కోరినంత ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇక రేపు మొదటి ఎంతో పవిత్రమైనటువంటి మొట్టమొదటి సోమవారం, అందులోనూ ఈ యొక్క sravana మాసంలో వచ్చినటువంటి మొట్టమొదటి సోమవారం. అయితే ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ఒక rupai coine దొడ్డుప్పుని తీసుకోండి. దొడ్డుప్పు అనేది ఓపెన్ చేసి ఉండకూడదు, గాలి అనేది తగలకుండా ఉన్నటువంటి దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. ఇక ఆ యొక్క ఉప్పు ఏదైతే ఉందో ఆ ఉప్పుని గ్లాస్లో వేయాలి. అంటే ఏదైనా ఒక గ్లాస్లో వేయాలి. అంటే ప్లాస్టిక్ గ్లాస్ కాకుండా మనం స్టీల్ గ్లాస్ కూడా కాకుండా మామూలు ఈ పరిహారం కోసం కావాల్సింది మట్టి పాత్ర కానీ లేదా గాజు గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ తీసుకొని అందులో ఒక rupai coine వేసి దానిని మీ యొక్క మంచం కింద పడుకునే ముందు పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే కష్టాలు అనేవి ఉండవు, సమస్యలు కూడా ఉండవు, దరిద్రాలు కూడా ఉండవు. అన్ని రకాల సమస్యలు, దరిద్రాలు, కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మరుసటి రోజు ఆ నీటిని, ఆ rupai coine తీసి rupai coine శుభ్రంగా కడిగి ఎవరికైనా గుడి దగ్గర ఉండేవారికి, పేదవారికి దానంగా ఇవ్వండి. ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి మొట్టమొదటి sravana somavaram రోజున ఒక్క rupai అలాగే ఉప్పు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.